హాయ్ హలో నమస్తే, welcome to box office. నేను సింధు. ఐకాన్ స్టార్ Allu Arjun హీరోగా ఐకాన్ అనే సినిమాను నిర్మించాలి అనుకున్నారు దిల్ రాజు. ఈ సినిమాకి వేణు శ్రీరామ్ డైరెక్టర్. ఈ సినిమాను నిర్మించాలి అనుకోవడమే కాదు, అనౌన్స్మెంట్ కూడా ఇచ్చారు. అయితే అనుకోని కారణాల వలన ఈ ప్రాజెక్ట్ ఆగిపోయింది. ఆ తర్వాత బన్నీ పుష్ప, పుష్ప టూ సినిమాలతో బిజీ అవ్వడం, ఈ రెండు సినిమాల తర్వాత బన్నీ రేంజ్ మారిపోవడంతో ఈ ఐకాన్ ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయ్యింది. ఇదిలా ఉంటే ఐకాన్ ప్రాజెక్ట్ గురించి దిల్ రాజుని అడిగితే ఈ సినిమా ఉందని చెప్పారు. మరి ఐకాన్ సినిమాలో నటించే హీరో ఎవరు? దిల్ రాజు వేణు శ్రీరామ్ డైరెక్షన్ లో తమ్ముడు అనే సినిమాను నిర్మించారు. ఇది అక్క తమ్ముడికి సంబంధించిన కథతో రూపొందిన సినిమా. ఇందులో అక్కగా లయ నటించగా తమ్ముడిగా నితిన్ నటించారు. వైవిధ్యమైన కథాంశంతో రూపొందిన తమ్ముడు సినిమాపై నితిన్ చాలా ఆశలు పెట్టుకున్నారు. ఎందుకంటే రాబిన్ హుడ్ movie నిరాశపరిచింది. అందుకని ఈ సినిమాతో సక్సెస్ సాధించాలి, నితిన్ కి విజయాన్ని అందించాలని దిల్ రాజు రంగంలోకి దిగారు. ప్రమోషన్ స్టార్ట్ చేశారు. ఈ movie ప్రమోషన్స్ లో భాగంగా ఇచ్చిన ఇంటర్వ్యూలో ఐకాన్ ప్రాజెక్ట్ గురించి క్లారిటీ ఇచ్చారు దిల్ రాజు. ఐకాన్ movie గురించి దిల్ రాజు ఏం చెప్పారంటే, పుష్ప, పుష్ప టూ అట్లీతో movie తర్వాత అల్లు అర్జున్ ఐకాన్ సినిమా చేయడం కరెక్ట్ కాదు అని చెప్పారు. అయితే ఐకాన్ ప్రాజెక్ట్ లేనట్టేనా అంటే అలాంటిది ఏమీ లేదు, ఖచ్చితంగా ఐకాన్ movie ఉంటుందని చెప్పారు. ఇది యూనివర్సల్ స్క్రిప్ట్ అని, స్టోరీ చాలా స్ట్రాంగ్ గా ఉంటుందని ఆయన చెప్పారు. ఇంతకీ ఏ జోనర్ లో movie అని అడిగితే హ్యూమన్ ఎమోషన్స్ తో ఉండే యాక్షన్ movie అని చెప్పారు. ప్రస్తుతం వేణు శ్రీరామ్ ఫోకస్ అంతా తమ్ముడు సినిమా పైనే ఉందని, ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఐకాన్ పై దృష్టి పెడతారు అన్నారు. ఇండస్ట్రీలో ఒకరి కోసం కథ రాస్తే మరొకరితో సెట్ అవ్వడం అనేది కామన్. నాటి నుంచి నేటి వరకు చాలా ఎన్నో రకాల సినిమాలు ఒక హీరో కోసం అనుకోవడం, మరో హీరోతో సెట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఐకాన్ movie విషయంలో కూడా ఇలాగే జరిగింది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కోసం వేణు శ్రీరామ్ ఈ కథ రాస్తే ఇప్పుడు వేరే హీరోతో ప్లాన్ చేస్తున్నాడు. అయితే ఎవరితో ఐకాన్ movie చేయనున్నారు అనేది మాత్రం చెప్పలేదు. మరి ఐకాన్ సినిమా ఎవరితో చేస్తారో తెలియాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.